విశాఖ దత్త కవి కృత నాటకం ముద్రా రాక్షసం ఎనిమిదవ భాగం ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు ద్వితీయాంకంలో ఉన్నాం. రాక్షసుడి నిర్వేదనంతా చెప్తున్నాడు. నిస్వస్య నిట్టూర్చి కష్టం వృత్తమిదం మయా పునర్జ్ఞాతం స ఏవాయం కాలై శస్త్రమృత్యుజ్య త్వ అప్ర త్వం మత్ర సంగ్రామకాలే అని ఒక శ్లోకం. యత్రైషా మేఘనీలాచరతి గజఘటా రాక్షసస్తత్రయాయ దేశత్పారిప్లవా అం పారిప్లవామ్లః ప్లుతి తురగబలం వార్యతాం రాక్షసేన సత్తీనాం రాక్షసోంతం నయతు బలమితి ప్రేషయన్మహ్యమాజ్ఞ ఉజ్ఞాని సుజ్ఞానీం ప్రీతియోగాస్థితమివ నగరే రాక్షసాహిం సాక్షసాహం సహస్రం యత్రేషా మేఘనివా మేఘనీలా చరతి గజఘటా రాక్షసస్తత్రయాయ దేవా they they తత్పార్ they తత్పారిప్లవాంభ ప్లుతి తురగ బలగం బలం వ్యార్యతాం రాక్షసీ సత్తీనాం రాక్షసోంతం నయతు బలమితి ప్రేషయన్మహ్యమాజ్ఞ అజ్ఞానీం ప్రీతియోగాస్థితమివ నగరే రాక్షసానాం సహస్రం తతః సమంతాదుపదుర్ధం కుసుమపురమవలోక్య బహుదిన ప్రవృత్తం అతిమహదుపరోధ వైసమసుపరి పౌరాణం పరివర్తమాన అసమానేతస్యామన్యవస్థాయాం పౌరజనాపేక్షయా సురంగామేచ్ఛ అనంత్క్రాంతే తపోవనాయ దేవే సర్వార్థసిద్ధౌ స్వామి విరహాత్ ప్రసిద్ధితిలీకృత ప్రయత్నేషు యుష్మద్బలేషు జయఘోషాణావ్యాఘాసాది సాహ సానుమితేషు అంతర్నగరవాసిషు పునరపి నందరాజ్యం ప్రఖ్యానయనాయ సురంగయ బహిరపగతేషు యుష్మాస్ చంద్రగుప్త నిధినాయ యస్మత్ ప్రయుక్తయా విషకన్యయా ఘాతితే తపస్విని పర్వతేశ్వరి. అది వాడి బాధ అంతా. కష్టం అయ్యో మయా జ్ఞాతం నాచే అనుకోనబడి నేను అనుకుంటు అత్ర సంగ్రామకాలే ఈ యుద్ధ సమయంలో ఎత్రేతి ఎత్ర ఎక్కడ, ఏషా మేఘనీలా గజఘట ఇదిగో కారు మేఘాలలోలాగా మేఘాల ఏనుగుల గుంపు. రాక్షస తత్రయాయ రాక్షసుడు అక్కడికి పోవుగా. ఏత తురగబల ఈ గుర్రపు దండు పారిప్లవాంభస్మృతి నీటి వెల్లువను దుమకటంలాగా దూకుతున్నట్టు. రాక్షసేనా వార్యత రాక్షసుడి చేత అడ్డగింపబడుగా. సత్తీనాం బలం అంటే కాల్బంట్ల సేన. రాక్షస రాక్షసుడు అంతం నయత్ అంతమొందించుగా చంపివేయుగా అని మహ్యాం ఆజ్ఞాప్రేషయ నాకు ఉత్తర్వులు పంపుతూ ప్రీతియోగాత్ నాలోని ప్రీతి తగు ప్రీతి వల నగరే పట్టణంలో రాక్షసానాం సహస్రం స్థిత ఇవ అజ్ఞాత్ రాక్షసుల వేయి వేల మంది రాక్షసులు ఉన్నట్టు తలచానే నేను అని. శత్రువుల ఏనుగులను చంపవలసిన వాడ నేనే, గుర్రపు దండు బెండును చంపదలిసిన వాణ్ణి నే, రాక్షసుణ్ణి అక్కడికి పొమ్మను ఇది చేయమను, ఇక్కడికి పొమ్మను ఇది చేయమను అని అనేక మంది రాక్షసులు ఉన్నట్లుగా ఒకేసారి ఉత్తర్వులు జారీ జారీ చేస్తున్నానే. అబ్బా ఎంత ప్రీతి దొరా నా యందు నీకు, అదెంత నమ్మకం అని నందుడి గురించి అనుకోండి. అన్ని చోట్ల ముట్టడింపబడిన కుసుమపురాన్ని చూసి అనేక రోజులు సాగుతున్న ఆ గొప్పదైన ముట్టడి బాధను పురవాసులకు కలుగుతున్న దాన్ని ఓర్వలేక ఆ స్థితిలో పురవాసుల కోసం స్వరంగాన్ని తొలిచి రాజుగారు సర్వార్థసిద్ధి తపోవనానికి తొలగిపోగా ఏలినవాడు లేకపోవటం వల్ల మీ సేనల ప్రయత్నం దిందు పడక అంటే దెబ్బతినగ జయాన్ని చాటటానికి అడ్డగించటం మొదలైన సాహస కృత్యాలంటే మీరు నగరంలో ఉన్నారి ఉన్నారని ఊహింపబడక మీరు మళ్ళీ నందరాజ్యాన్ని మళ్ళా తేవటానికి నెలకొల్పట సొరంగం గుండా బయటికి తప్పించుకుపోగా చంద్రగుప్తుని చంపటానికి మీరు ప్రయోగించిన విషకన్యచే పాప దీనుడు పర్వతేశ్వరుడు చంపగా.
రాక్షస సఖే సస్యా కస్యాశ్చర్యం కర్ణేనేవ విషాంగనైక పురుష వ్యావాదిని రక్షత హంతుం శక్తిరివార్జునం బలవతీయా చంద్రగుప్తం మయ సా విష్ణోరివ విష్ణుగుప్తహతకస్యాత్యంతిక శ్రేయసే హైడింబేయ మివేచ్చ పర్వతనృపం తత్పద్యమేవావధీత్. యా శక్తి ఏ చిల్లకోల అర్జునం హంతుం ఇవ అర్జున్ని చంపటానికిలాగా యా విషాంగణ ఏ విషపు పిల్ల బలవత్ ఏకపురుష వ్యాపాదిని బలిష్టమైన ఒకదాని మాత్రమే చంపే చంద్రగుప్తం హంతు చంద్రగుప్తుని చంపట రక్షిత కాపాడబడిందో సా అది విష్ణోహ విష్ణువుకి లేక కృష్ణుడికి అత్యంతిక శ్రేయతి మిక్కిలి అయిన మేలును తద్వధ్యమేన తానే చంపవలసిన వాడిని పైడింభేయం ఇచ్చయవ హిడింబ హైడింబేయం అంటే హిడింబ కొడుకు ఘటోత్కచుడుకు పొందినట్లు విష్ణుగుప్త హతి హతస్య పాడు విష్ణుగుప్తుడి చాణక్యుడు అత్యంతిక శ్రేయతి చాలా మేలు పర్వత నృప పర్వతరాజు తద్వధ్యమేవ రాజ్యార్థం ఇయ్యక తప్పించకడానికి అతన్ని చంపాల్సిన వాడిచే ఇచ్ఛ పొంది అవధీత చంపాడు. సర్వాన్ని చంద్రగుప్తుడికే దక్కడ పర్వతకుడు చంపవలసి వచ్చింది, చంద్రగుప్తుడిని కాపాడవలసి ఉంది. కనుక రాక్షసుడు చంద్రగుప్తుడికి ఉద్దేశించిన విషాంగన అభిసారిక జీవసిద్ధి కల్పించింది. ఒక్కని మాత్రం చంపి తాను మాయమగినట్లుగా చేసి చంద్రగుప్తుణ్ణి తప్పించి పర్వతుడికి చేరేటట్లుగా చేయ చాణక్యుని దానివల్ల బహులాభాలు. పర్వతకుడు చచ్చాడు, అరాజ్య ఆ రాజ్యార్థం దక్కింది, చంద్రగుప్తుడు బతికాడు, పర్వతకుడి మీదికి దాన్ని రాక్షసకుడు పంపు చేశాడు అని పుకారు ఊరంతా వ్యాపింపజేసి రాక్షసుడి అపర అపయశం చివరికి రాక్షసుని పట్టి పలుప చాణక్యుడికి ఉపాయాన్ని చక్కని వీలుగా కలిగించింది. అంటే రాక్షసుడి మీద ఒక నెపం వేసి తను విజయం సాధి. విరాధగుప్తుడంటాడు, అమాత్య దైవస్యాత్ర కామచారః కిం క్రియత. రాక్షసుడు అంటున్నాడు, తతస్థతాః పరారి కాగా పోగానే విశ్వాసితే నమ్మకం కొలబడగా సూత్రధారాహ వడ్రంగులు కార్పెంటర్స్ సాంవత్సరిక ఆదేశ జ్యోత్సుల సింహాల వల్ పూర్వద్వారా ప్రభృతి తూర్పు వాకిలి వదలి. విరాధగుప్తుడు చెప్తున్నాడు, తత పితృవధత్రాసాత్ అపక్రాంతే కుమారీ మలయకేతౌ విశ్వాసితే సర్వత్రిక సర్వతక భ్రాతరి వైరోచకే ప్రకాశితే చ చంద్రగుప్తస్య నందన భవన ప్రవేశే చాణక్యహతకేన అహూయాభిహితా సర్వ ఏవ కుసుమపుర నివాసినః సూత్రధారా యథా సాంవత్సరికాదేశాదర్ధరాత్ర సమయ చంద్రగుప్తస్య నందభవనో ప్రవేశో భవిష్య తతః పూర్వద్వారా ప్రభృతి సంస్కృతయత రాజభవనమితి తతః సూత్రధారై అభిహితం. ఆర్య ప్రథమమేవ దేవంత్య దేవస్య చంద్రగుప్తస్య నందభవన ప్రవేశముపలభ్య సూత్రధారేణ దారువర్మణ కనకతోరణ వ్యాసాదిభిః సంస్కార విశేషై సంస్కృతం ప్రథమం రాజభవనం ద్వారా ఆత్మాభిరివాది అభ్యస్తరే సంస్కార ఆధేయ ఇది తత్ చాణక్య నటున పటున అవా అనాదిష్టేనైవ సూత్రధారేణ దారువర్మణ సంస్కృతం రాజభవన ద్వారమితి పరితుష్టేనైవ సుచిరం దారువర్మణో దాక్ష్యం ప్రశస్య ప్రళస్య ప్రశస్త్యాభిహితం అచిరాదన్యద్రాక్షస్య అనురూపం ఫలమధిగమిష్యతి దారువర్మన్ ఇతి. పరారి కాగానే విశ్వాసితే నమ్మకం కొలగించడానికి సూత్రధార వడ్రంగులు సాంవత్సరిక ఆదేశ జ్యోత్సుల సలహావల్ పూర్వద్వారా ప్రభృతి తూర్పు వాకిలి మొదలైనవి సంస్క్రియాతాం అలంకరింపబడుగా రాజభవనం దొరగారి బంగళా ప్రథమం ఏవ మొదటనే ఉపలభ్య ఎరిగి కనక తోరణ న్యాసాదిభి బంగారపు స్తంభద్వయం చేత ఏర్పరబడిన ఏర్పరచబడి ద్వారాన్ని ఉంచడం మొదలైన అసాధారణపు అలంకారాల అలంకరణ చేత ప్రథమ రాజభవన ద్వారం బంగళా మొదటి వాకిలి సింహద్వారం అవటం అభ్యంతరే సంస్కార అధేయ లోపల అలంకారం చెయ్యాల్సి ఉంది. రాజ్య రాణక్యవటున చాణక్యుడనే కుర్రాడి చేత అనాధిష్టేన ఉత్తర్వు చేయబడింది కాని చేతని ఉత్తర్వు లేకుండానే చేయబడి బడి అని మిక్కిలి సంతోషపడిన వాడి దాక్ష్యం నేర్పుడు సుధీరం ప్రశస్త చాలాసేపు ఒకటి త్వరగానే తగిన ఫలాన్ని పొందగలవు పో దారువర్మ అని చెప్పబడి. మిగతా విషయాలు రేపు.